MSR27NEWSకు స్వాగతం. అబద్ధాలు చెప్పి అందులో నేర్చిన చంద్రబాబు సర్కారుకు ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఎంత దూరం లేదని వైఎస్ఆర్సీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆచరణ సాధ్యం కాని హామీలతో ఓటు వేసిన ప్రజలకు ఇప్పటికే తాము మోసపోయామని అర్థమైంది అన్నారు. బుధవారం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కర్నూలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో యువత పోరు నిరసన కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళలు, పార్టీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. పార్టీ జెండాలతో నగరంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక గౌరీ గోపాల్ ఆసుపత్రి ఎదుటనున్న ధర్నా చౌక్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ సీఎం చంద్రబాబు డౌన్ డౌన్, ఫీజు బకాయిలు విడుదల చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎస్పీ మోహన్ రెడ్డి మాట్లాడుతూ,
చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి నిరుద్యోగ యువతకు, అలాగే అమ్మఒడి ఇస్తానని చెప్పి తల్లికి వందనం చేతిలో చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి తల్లుల కోసం, ఏదైతే 1500 ఇస్తానని మోసం చేసినాడో అటువంటి అక్క చెల్లెమ్మల కోసం, వాళ్ళందరూ ఏదైతే రైతన్నలకు 20,000 మోసం చేసినాడో చంద్రబాబు నాయుడు రైతన్నల కోసం, బీసీ ఎస్సీలకు 50 సంవత్సరాలు దాటితే పింఛన్ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి ప్రజల కోసం, అలాగే ఏదైతే వైద్య వృత్తిని ఆశించి చదివి 17 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుంటే మోసపోతున్నటువంటి వైద్య విద్యార్థుల కోసం, వాళ్ళందరి కోసం ఈరోజు ఈ పోరుబాట చేయడం జరిగింది.